Team India opener Shikhar Dhawan retirement ప్రకటించాడు. అంతర్జాతీయ క్రికెట్తో పాటు దేశవాళీ క్రికెట్ కి వీడ్కోలు పలికాడు. అలాంటి Shikhar Dhawan twenty fourteen fifteen Australia పర్యటనలో విరాట్ కోహ్లీతో గొడవ పడినట్లు వార్తలొచ్చాయి. మహేంద్ర సింగ్ ధోని సారథ్యంలో టీమిండియా ఈ పర్యటనకు వెళ్లింది. బ్రిస్బేన్ వేదికగా జరిగిన రెండో టెస్ట్ రెండో ఇన్నింగ్స్ సందర్భంగా విరాట్ కోహ్లీ, ఓపెనర్ శిఖర్ ధావన్ మధ్య గొడవ జరిగినట్లు ప్రచారం జరిగింది. మూడో రోజు ఆటలో నాటౌట్ గా నిలిచిన శిఖర్ ధావన్ తర్వాతి రోజు ఉదయం బ్యాటింగ్ కి వెళ్లేందుకు నిరాకరించాడు. ప్రాక్టీస్ లో మణికట్టుకి దెబ్బ తగిలిందని మేనేజ్మెంట్ కి చెప్పాడు. చివరి నిమిషంలో ఈ విషయాన్ని వెల్లడించడంతో హుటాహుటిన కోహ్లీ బ్యాటింగ్ కి వెళ్లాల్సి వచ్చింది. ముందుగా బ్యాటింగ్ వెళ్లేందుకు సిద్ధంగా లేనని కోహ్లీ చెప్పాడని, కానీ తప్పని పరిస్థితుల్లో బరిలోకి దిగాడని వార్తలొచ్చాయి. ఇక బ్యాటింగ్ కి దిగిన కోహ్లీ కేవలం ఒకే ఒక్క పరుగు చేసి అవుట్ అయ్యాడు. దాంతో డ్రెస్సింగ్ రూమ్ లోకి రాగానే శిఖర్ ధావన్ పై కోహ్లీ ఆగ్రహం వ్యక్తం చేశారంట. ఓపెనింగ్ సెషన్ లో బరిలో దిగేందుకు భయపడే ధావన్ గాయాన్ని సాకుగా చూపాడని కూడా ఆరోపించాడట. అందుకు ధావన్ బదులిస్తూ దేశం కోసం ఆడడాన్ని గర్వంగా భావిస్తానని, ఆశించిన స్థాయిలో తన ఆట తీరు లేదనుకుంటే జట్టు నుంచి తప్పుకోవడానికి కూడా వెనకాడబోనని కోహ్లీకి స్పష్టం చేశారంట. అంతేగాని లేని గాయాలను ఉన్నట్లుగా చెప్పనని అన్నారట. ఈ వివాదం చోటు చేసుకున్న సమయంలో అక్కడే ఉన్న అప్పటి టీమిండియా డైరెక్టర్ రవిశాస్త్రి జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారని, కోహ్లీని మందలించినట్లు అప్పట్లో వార్తలొచ్చాయి.